ఇటుగా breaking news చూస్తున్నా. మరికొద్దిసేపట్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలంగాణకు రాబోతున్నారు. ఇక శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఆయనకి స్వాగతం పలకనున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇక అమిత్ షా వచ్చిన తర్వాత నోవాటెల్లో కొత్తగా ఎన్నికైన 8 మంది ఎమ్మెల్యేలతో ప్రత్యేక భేటీ ఉంటుంది ముందుగా. అండ్ శాసనసభ పక్షనేత ఎన్నికపై కూడా చర్చించే ఛాన్స్ కనిపిస్తోంది. మధ్యాహ్నం 3:05 చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి దర్శనం చేసుకుంటారు అమిత్ షా. అదేవిధంగా తర్వాత కొంగర కలానికి వెళ్తారు. మెయిన్గా పార్లమెంట్ ఎన్నికల వ్యూహాలపై దిశానిర్దేశం చేయనున్నారు. పార్లమెంట్ ఎన్నికలే టార్గెట్గా తెలంగాణలో పావులు కదపడానికి సిద్ధమైంది బీజేపీ. అగ్రనేత కేంద్ర హోంమంత్రి అమిత్ షా కాసేపట్లో హైదరాబాద్కు వస్తున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఆయనకి కిషన్ రెడ్డి స్వాగతం పలుకుతారు. ఆ తర్వాత తెలంగాణలో కొత్తగా ఎన్నికైన బీజేపీ ఎమ్మెల్యేలతో నోవాటెల్లో ప్రత్యేకంగా సమావేశమవుతారు. అలాగే మా సీనియర్ కరస్పాండెంట్ విద్యాసాగర్ మరింత సమాచారం అందించడానికి లైవ్లో రెడీగా ఉన్నారు. విద్యాసాగర్, అమిత్ షా టూర్లో ఏ అంశాల మీద ఫోకస్ ఉండబోతోంది? షెడ్యూల్ ఎలా ఉంది ఇవాళ?
ఎస్, ముఖ్యంగా రాష్ట్రంలో తొలిసారి అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలంగాణకు వస్తున్నారు. దీంట్లో రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితం ఎలా ఉన్నప్పటికీ కూడా రాబోయేటువంటి పార్లమెంటు ఎన్నికలే లక్ష్యంగా ఈరోజు తెలంగాణలో శంఖారావం పూరించబోతుంది బీజేపీ. దానికి తగ్గట్టుగానే కేంద్ర హోంమంత్రి అమిత్ షా వచ్చి ఇక్కడ ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, దాంతోపాటు బీజేపీ నేతల్లో నెలకొన్నటువంటి సమన్వయ లోపం కావచ్చు, దాంతోపాటు ఇద్దరు కీలక నేతల మధ్య ఉన్నటువంటి సోషల్ మీడియా వార్ ఏదైతే ఉందో వీటన్నిటికీ చెక్ పెట్టే దిశగా ఈరోజు ఆ కేంద్ర హోంమంత్రి అమిత్ షా పర్యటన తెలంగాణలో కొనసాగబోతుందంటూ కూడా బీజేపీ శ్రేణులంతా కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మధ్యాహ్నం 1:30 ప్రాంతంలో ఆయన శంషాబాద్ ఎయిర్పోర్ట్కు వస్తారు. అక్కడి నుంచి నోవాటల్కు, ప్రస్తుతం నేనున్నటువంటి నోవాటల్కు చేరుకొని ఇక్కడికి రాష్ట్ర ముఖ్య నేతలతోటి గంట పాటు భేటీ అవుతారు. మనం కొద్దిసేపటి క్రితమే ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నేతలు డికే అరుణ కావచ్చు, అదేవిధంగా బండి సంజయ్ కావచ్చు, వారంతా కూడా ఇప్పటికే నోవాటల్కు చేరుకున్నారు. ఆ కొద్దిసేపటి తర్వాత అమిత్ షా వచ్చిన తర్వాత ప్రత్యేకంగా వారితో భేటీ అవుతారు. రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాల మీద ఒక పోస్ట్ మార్టం అనేది చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. అసలు ఎన్నికల ఫలితాల్లో ఓటింగ్ శాతం పెరిగినప్పటికీ, సీట్లు కూడా 8కి పెరిగినప్పటికీ కూడా అసలు ఎక్కడ లోపం వల్ల తగ్గాయి, అనుకున్న సీట్లు ఎందుకు రాలేదన్నటువంటి అంశాల మీద పోస్ట్ మార్టం చేసిన తర్వాత రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాంటి వ్యూహాలు, దీనికి సంబంధించి కర్టన్ రైజర్ మీటింగ్గా జరగబోయేటువంటి ఏదైతే కొంగర కలాన్లో శ్లోకా కన్వెన్షన్ హాల్లో మధ్యాహ్నం 3:30 గంటలకు రాష్ట్ర స్థాయి సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. దానికి సంబంధించి కూడా సన్నాహక మీటింగ్ జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ముందుగా ఇక్కడ నోవాటల్లో రాష్ట్ర ముఖ్య నేతలతో మీటింగ్ ముగిసిన తర్వాత చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్తారు. అక్కడ దర్శనం చేసుకొని నేరుగా కొంగర కలాన్లో ఉన్నటువంటి శ్లోకా కన్వెన్షన్కి వస్తారు. అక్కడ రాష్ట్ర స్థాయి ముఖ్య నేతలు, ముఖ్యంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి నుంచి మొదలు పెడితే మండల స్థాయి అధ్యక్షుల వరకు కీలక నేతలందరితో కూడా హోంమంత్రి అమిత్ షా అధ్యక్షతన ఒక కీలక భేటీ జరగబోతుంది. దాంట్లో వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాంటి వ్యూహాలు అనుసరించాలి, ముఖ్యంగా గతంలో 4 పార్లమెంటు స్థానాలు గెలుచుకున్నారు, ఈసారి అంతకు మించి 9 నుంచి 10 స్థానాలు గెలిచేటువంటి అవకాశాన్ని పందిపుచ్చుకోవాలి. ముఖ్యంగా ఓటింగ్ శాతం కూడా పెరిగింది, అసెంబ్లీలో బలం కూడా పెరిగింది. కాబట్టి వాటన్నిటిని సరి చేసుకోవడంతో పాటు రాష్ట్రంలో కీలక నేతలకు సంబంధించినటువంటి అనుచరుల సోషల్ మీడియా వారు ఏదైతే ఉందో అది కూడా అధిష్టానం దృష్టికి వెళ్ళింది.
Okay
కాబట్టి దాని మీద కూడా ప్రత్యేకంగా ఫోకస్ చేసేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత మళ్ళీ నోవాటలకు వచ్చి బీజేపీలో కొత్తగా ఎన్నికైనటువంటి 8 మంది ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా భేటీ అయ్యి శాసనసభాపక్ష నేత అంశంపై కూడా చర్చించి సాయంత్రం 6:30 గంటల ప్రాంతంలో ఆయన తిరిగి ఢిల్లీకి వెళ్లే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది.
right Vidyasagar.